ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
Hello bro.
Hi.
Hi. మీరు బిగ్ బాస్ చూస్తారు కదా!
యాహ్!
ఆ, ఈ ఎలి ఈ వీక్లో ఎలిమినేట్ అయిపోయింది బేబక్క. సో మీకు ఎలా అనిపిస్తుంది?
షు ఉంటే బాగుండిద్ది అనిపిస్తుంది. లేకపోయినా కొంచెం బానే ఆడుతున్నారు. మరి ఎందుకు వెళ్ళారో అర్థం కాలేదు.
ఓకే. నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అయిపోతారు? మీరు ఎలా అనుకుంటున్నారు ఎవరని?
మేబీ మణికంఠ అనుకుంటున్నా.
ఎందుకని?
బ్రో కొంచెం అంద- అందరితో ఈక్వల్‌గా కలవట్లేదు కదా! సో, కొంచెం కలిస్తే బావుంటది. మింగిల్ అయితే బావుంటది అనుకుంటున్నా. ఇంకా బాగా ఆడాలి. అంటే తన సిట్యుయేషన్స్‌కి బిగ్ బాస్‌కొచ్చారు.
ఆ!
బట్ ఆ సిట్యుయేషన్ చెప్పకుండా తను వచ్చా ఇప్పుడు హైలైట్ అయిపోయారు కదా స్టేజ్ మీద. సో, తను బ్యాగ్ వెనక చూసుకోకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ప్రాబ్లమ్ చెప్పకుండా అదే రీజన్‌గా ప్రాబ్లమ్ అనుకుంటూ చెప్పేస్తున్నారు. సో, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పుడు వచ్చారు, ఆడుతున్నారు, ఆడాలి, ఇంకా గెలవాలనుకుంటున్నా. మణికంఠ అనుకుంటున్నా నెక్స్ట్.
బిగ్ బాస్లో ఎవరు రియల్గా ఆడుతున్నారు, ఎవరు ఫేక్ అనిపిస్తుంది మీకు?
ఎలాగా అంటే ఫ ఫస్ట్ ఇప్పుడే కదా! ఇంకా అవ్వలేదు. ఇంకా ముందు ముందు చూడాలి మరి.
టాస్క్ ఎవరు మంచిగా కంప్లీట్ చేస్తున్నారు?
Last Nainika she is good.
Okay. Me favourite consistent ఎవరు?
నైనికానే.
నైనికానా?
Yeah!
Wow! ఎందుకు, రీజన్ ఏంటి?
She is good at dance also and she is good at playing at all. So, she was.
Thank you.
కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళనే వెళ్ళిపోతున్నారు, ఎల్ల ఎల్లగొట్టేస్తున్నారు వాళ్ళు. బేబాకి వెళ్ళిపోయింది, అంతకుముందు జ్యోతి వెళ్ళిపోయింది, ఆ తర్వాత హేమ వెళ్ళిపోయింది, దానికంటే ముందు ఆ సమీర్ కూడా వెళ్ళిపోయిండు. అంటే స్టార్టింగ్ అప్పుడు కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు ఏదంతా ఇదంతా ఇదంతా పిల్లలదే కదా.
నెక్స్ట్ ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నారు?
అంటే ఈ మధ్యలో నేను చూడలేదు మరి ఎవరు వెళ్ళిపోతారు అనేది నేను ఏం చెప్పలేను ఇప్పుడు.
ఓకే. మీ ఫేవరెట్?
ఆమె పేరు తెలంగాణ అమ్మాయి ఉంది, ఆమె ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆ పేరేం పేరు ఆమె పేరు?
జ్యోతి.
తెలంగాణ అమ్మాయి ఉంది కదా, జ్యోతేనా?
జ్యోతి. జ్యోతి. ఆ, జ్యోతి.
ఆమె కొంచెం మంచి హార్ష్గా మాట్లాడే తెలంగాణలో ఆమె ఉంటుంది.
ఓకే.
ఆ పిల్లోడు పోతాడు అనుకుంటాను నేను మణికంఠ.
ఆ, మణికంఠనా? ఓకే.
కానీ మణికంఠకు ఓట్లు పడితే ఉంటాడు, పడకపోతే మాత్రం పోతాడు.
ఇప్పుడు మణికంఠ అయిన సిమ్ ఆ, ఆ, వెళ్ళిపోతారు.
ఎందుకు కొంచెం పిల్ల మెచ్యూరిటీ లేదు కదా పిల్లోని.
ఆ, ఓకే. అంటే లాస్ట్ సీజన్ బాగుందా, ఈ సీజన్ బెటర్?
ఏ
ఏ సీజన్ మీకు బెటర్ అనిపిస్తుంది అంకుల్?
లాస్ట్ సీజన్ ఏం లేదు కానీ ఈ సీజన్ చూడాలి మరి ఎట్లుంటుంది.